తిరుపతి జిల్లా నాయుడుపేటలోని 4, 5, 12 వార్డులలో సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య కుమార్తె సౌజన్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా తన తండ్రిని, ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని పోలేరమ్మ టెంపుల్ మాజీ చైర్మన్ సిద్దయ్య ఆధ్వర్యంలో ఓటర్లను సౌజన్య విజ్ఞప్తి చేశారు. ప్రతి గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు ముద్రించి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రాభివృద్ధి కోసం మరోసారి సీఎంగా చేసుకోవాలని ప్రజలను ఆమె కోరారు. YCP SC cell town president Katakam Jayaramaiah, YCP senior నాయకులు, కౌన్సిలర్లు పాల్గొని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కిలివేటి సౌజన్యతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు 4వ వార్డు, 7, 12 వార్డులో తిరుగుతున్నాము. ప్రజల నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. అందరూ జగనన్న చేసిన సంక్షేమం, అభివృద్ధి అండ్ కిలివేటి సంజీవయ్య గారు చేసిన డెవలప్మెంట్ గురించి మంచిగా చెప్తున్నారు. సో ఇవన్నీ వింటుంటే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ వైఎస్ఆర్సీపీకే ఓటేస్తాము, మళ్ళీ జగనన్న సీఎం అవుతారు, కిలివేటి సంజీవయ్య గారే ఎమ్మెల్యే అవుతారని అందరూ చెప్తున్నారు. సో ఇలాంటి అభివృద్ధి ఇంకా ఇంకా కొనసాగాలి, ఇంకా మంచిగా సూళ్లూరుపేట అభివృద్ధి చెందాలి, మంచి సంక్షేమం ఉండాలి అంటే ఫ్యాన్ గుర్తు ఓటేసి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్య గారిని, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తారు.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. 24వ తేదీ 4వ నెల బుధవారం ఉదయం 9 గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు, మన విక్రమన్న. ఆదరించండి, ఆశీర్వదించండి.
మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, ప్రజల అండనే ఆయుధం కోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం.